అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయల విడుదలకైనా ఆమోదం అయితే తెలిపారు. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులు ఎప్పుడైతే జమ అవుతాయో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామని ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎన్నో రోజుల నుంచి కూడా రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అయితే మనకు ప్రకటన అయితే చేయలేదన్నమాట. ఈ ప్రకటన చేయకపోవడంతో ఏంటంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు రైతులందరూ కూడా. ఎందుకంటే మనకు ఖరీఫ్ సీజన్ అయిపోయింది, మళ్ళీ కూడా ఇప్పుడు రబీ సీజన్ అనేది మొదలైంది. ఈ ఖరీఫ్ రబీలలో ఏదో పంట పెట్టుబడికి ఇస్తే అప్పులు చేయకుండా పంటలు వేసుకోవడానికి ఉపయోగంగా ఉంటుందని రైతులంతా కూడా ఆలోచించారు. కానీ మనకు ప్రభుత్వం ఎక్కడా కూడా ఇప్పటి వరకు ఎన్నో కేబినెట్ మీటింగ్లు జరిగినా కూడా వారికి డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఆమోదం తెలపలేదు, అవకాశం ఇవ్వలేదన్నమాట. ఇక ఎట్టకేలకు ఈ యొక్క అవకాశం ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీరు ఇలా చేసుకుంటే మీకు యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక రైతులు ఏం చేయాలి, అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఏం చేస్తే డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. అలాగే వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నేను మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని బ్లాక్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవడం కూడా మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోందన్నమాట.
ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా అనేక కారణాల చేత అయితే మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయలేకపోయింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇప్పటికీ చాలా లేట్ అయిపోయింది, ఇక ఈ యొక్క పథకాల ద్వారా రైతులకు డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఈ తేదీ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం, మన ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. ముఖ్యంగా ఈ రైతులకు మాత్రమే డబ్బులు వేసేందుకు కూడా ప్రభుత్వం ఆసక్తి చూపిస్తుంది. ఇక రైతులు ఎవరు ఇబ్బంది పడకూడదని ఇప్పుడే అధికారుల ద్వారా ఎప్పటికప్పుడు రైతులకు మేలు జరిగేటువంటి ప్రకటనలు కూడా చేస్తూ కూడా నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉందన్నమాట. ఇక ఎట్టకేలకు మనకు వ్యవసాయం చేసే రైతులందరికీ కూడా వ్యవసాయం పండుగగా ఉండాలనే నినాదంతో ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులను బేరీజు వేసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా నిధుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు ఆమోదమైతే తెలపనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు ఈ యొక్క పథకాలకు ముందుగా దరఖాస్తు చేసుకోవడానికి మీరు సిద్ధమైపోవాలి. ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రభుత్వం నుంచి వచ్చే సాయం అయితే అందరం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఫిబ్రవరి ఆరో తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంటుందని, ఈ ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా నిర్ణయం తీసుకుని రైతులకందరికీ కూడా యొక్క డబ్బులను విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే ప్రకటన చేయబోతోంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా రైతులకు మేలు చేయాలనే నినాదంతో ముందుకెళ్తున్నారు. కాబట్టి తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇక ఇప్పటికే డబ్బులు వేయాల్సి ఉన్నా కూడా అనేక వాయిదాలు పడ్డాయని రాష్ట్ర ప్రభుత్వం కూడా చెబుతూ ఉంది. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకున్న రైతులందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా సూచించడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో మీరు డబ్బులు తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలపనట్టు కొత్త రూల్స్ను కూడా తీసుకురాబోతోంది ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి. కాబట్టి రైతులంతా కూడా ఈ అంశాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాలకు చాలా జాగ్రత్తగా అర్హత ఉన్నటువంటి రైతులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని కూడా చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల కావాలంటే మీరు తప్పకుండా గతంలోనే ఎన్నో కొత్త రూల్స్ను ప్రవేశపెట్టినప్పటికీ కూడా చాలామంది రైతులను అర్హుల జాబితాల నుంచి కూడా తొలగించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తున్నది ఏంటంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులు డబ్బులు పొందాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతాయో అప్పుడే మీకు ఈ డబ్బులు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు పీఎం కిసాన్ కింద రెండు విడతల డబ్బులు అయితే విడుదలైంది, పదిహేడో విడత మరియు పద్దెనిమిదో విడత. ఈ పదిహేడు మరియు పద్దెనిమిది విడతల కింద నాలుగు వేల రూపాయలు అయితే వచ్చాయి. ఇక పంతొమ్మిదో విడత డబ్బులు అయితే రావాల్సి ఉంది. ఇక ఈ పంతొమ్మిదో విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. ఇక నిన్నటి రోజున మనకు ప్రధాని మోదీ గారు కూడా ఫిబ్రవరి రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సాయాన్ని విడుదల చేస్తామని కూడా ఆయన చెప్పారు. కాబట్టి రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క ప్రకటన అయితే ఉంది. కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులు రావాలంటే మీరు పీఎం కిసాన్కు ముందుగా అప్లై చేసుకుని ఉండాలి. ఎవరైతే పీఎం కిసాన్కి అప్లై చేసుకున్నారో వారికి పీఎం కిసాన్ అప్లై చేసుకున్న వారంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం గొప్ప కాదు. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఎప్పటికప్పుడు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి. ఇక కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల రైతులకు దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు అరకోటికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులను జమ చేసేందుకు ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి మీకు డబ్బులు అయితే వస్తాయి. మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా ప్రభుత్వం కూడా డబ్బులు వేసేందుకు సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధమైపోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి రైతు కూడా ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి అకౌంట్లోకి. కాబట్టి ఎవరైనా సరే ఇంకా లబ్ధి పొందని వారు ఎవరైనా ఉంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు మేలు జరిగేటువంటి విధంగా మీరు ముందుకెళ్ళండి. మీకు తప్పకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతులకు సంబంధించి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. రైతులకు యొక్క పథకాల ద్వారా డబ్బులు కూడా ఇస్తూ ఉంటుంది. ఇది మనకు రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం, ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.